ముందే జబ్బులపై అవగాహన పెంచుకోవాలి డాక్టర్ లక్ష్మణస్వామి తల్లిని మించిన దైవం లేదని ప్రముఖ రక్తనాళాల వైద్య నిపుణులు లక్ష్మణస్వామి సీనియర్ కన్సల్టెంట్ రేడియాలజిస్ట్ సీనియర్ వైద్యులు నిహారిక పసపుల తెలిపారు ఆదివారం స్థానిక వెంకటరమణ కాలనీలో శ్రీ కైలాస స్పెషాలిటీ క్లినిక్ నందు మాతృ దినోత్సవ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని సీనియర్ వైద్యులు లక్ష్మణస్వామి నిహారిక పసపుల నిర్వహించారు ఈ సందర్భంగా లక్ష్మణస్వామి మాట్లాడుతూ వేలకు పైగా ఓపెన్ హార్ట్ రక్తనాళాల ఆపరేషన్లు చేశామని తెలిపారు నేటి సమాజంలో గుండె జబ్బులు బారిన పడేవారి సంఖ్య పెరుగుతుందని కావున ముందుగా జబ్బులను గుర్తించి చికిత్సలు పొందేందుకు ఇలాంటి వైద్య శిబిరాలు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు ఈరోజు మాతృదినోత్సవం సందర్భంగా తల్లికి మించిన దైవం లేదంటూ తల్లులకు అవుతున్న వారికి ఉచిత వైద్య పరీక్షలు చేయడం జరిగిందని వైద్యులు నిహారిక పసపుల పేర్కొన్నారు నమస్కారం అండి నేను డాక్టర్ లక్ష్మణస్వామి స్వామి సర్జన్ గౌదగోపాల హాస్పిటల్లో ఉన్నాను ఉంటాను ఇక్కడ శ్రీ కైలాస స్పెషాలిటీ క్లినిక్స్ కూడా నేను రన్ చేస్తున్నాను నేను ఇప్పటికి ఐదు వేలకు పైగా ఓపెన్ హార్ట్ ఆపరేషన్లు రక్తనాళాలకు ఆపరేషన్లు చేయడం జరిగింది ఈ రోజు ఒక శుభదినం దినం ప్రతి సంవత్సరం మనము ఈ రోజు ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకుంటాం మనము మాతృదేవో భవ అంటాం తల్లిని మించినటువంటి దైవం లేదంట మనము దేవుణ్ణి చూస్తామో చూడమో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి తల్లి ఉంటుంది అది ఒక మనిషికనే కాదు ఏ జంతువుకైనా ఏ జీవరాశికైనా తల్లి తల్లిని మించినటువంటి దైవం లేదు ఒక బిడ్డకు అపాయం జరిగితే అది మూర్ఖ క్రూర జంతువైనా సరే మానవుడైనా సరే తల్లే మొదట కాపాడనీకి ప్రయత్నం చేస్తుంది వాడు కర్ణ కఠోరమైనటువంటి నీచమైనటువంటి వ్యక్తి అయినా సరే తల్లి కాపాడనీకి ప్రయత్నం చేస్తుంది సో తల్లిని మించినటువంటి దైవం లేదు అట్లాంటి వంటి తల్లికి ఒక రకమైన ఒక రోజును మనం కేటాయించినారు హ్యాపీ మదర్స్ డేని మదర్స్ డేని కేటాయించినారు ఈ మాతృ దినోత్సవం రోజు అందరూ తల్లులకు తల్లి కాబోయే వాళ్లకు తల్లుల లాంటి అమ్మాయిలకు ఉచితంగా మేము వైద్య సేవ చేస్తున్నాం ఈరోజు ఈ వైద్య సేవను అందరూ వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేయడం జరుగుతుంది ఇక్కడ నాతో పాటుగా నా మిసెస్ డాక్టర్ నిహారిక గారు స్పెషలిస్ట్ ఇన్ ఫీమేల్ రేడియాలజిస్ట్ ఆమె కి అంటే ఆడవాళ్ళకి స్కానింగ్ చేయడానికి ఎక్స్పర్ట్ అవి బ్రెస్ట్ స్కానింగ్ కావచ్చు కింద అవయవాల స్కానింగ్స్ కావచ్చు ఆ స్కానింగ్స్ అన్ని ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ అలాగే సరయూ రెడ్డి గారు తను ఒక మాతృమూర్తి తను అలాగే ఇంకొక డాక్టర్ గారు సర్జికల్ ఆంకాలజిస్ట్ చైతన్యవాణి గారు మేము నలుగురు కలిసి ఈ మాతృ దినోత్సవం రోజు మా శ్రీ కైలాస స్పెషాలిటీ క్లినిక్స్ లో ఈ వెంకటరమణ కాలనీ మెయిన్ రోడ్ లో అందరికీ ఉచితంగా వైద్య సేవ చేస్తున్నాం ఈ సద్వినియోగం ఈ సదవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్తే చెప్పారు సార్ మీరు మంచి క్వశ్చన్ అడిగినారు తల్లి దైవంతో సమానం అంటున్నారు డాక్టర్ని దైవంగా భావిస్తారు కదా అంటున్నారు వైద్యో నారాయణో హరిహి అనేటువంటిది వేదయుక్తంగా ఎలాగైతే చెప్పబడిందో నా ఉద్దేశంలో మంచి చేసేవాడు ప్రతి ఒక్కరూ దేవునితో సమానమే ఎదుటివాని నాశనాన్ని చెడులు చేసేవాడు ఎవడైనా సరే రాక్షసునితో సమానమే అది ఏ ప్రవృత్తైనా ఏ వృత్తి అయినా సరే ఒక మనిషికి మంచి చేసే వ్యక్తి ఎవడైనా సరే టీచర్ కావచ్చు డాక్టర్ కావచ్చు నా దగ్గర పనిచేసే స్టాఫ్ కావచ్చు ఒక మనిషికి సహాయం చేయాలి అనే మనస్తత్వం ఉంది సహాయం చేసే వ్యక్తిత్వం ఉన్నవాడు వాడు ఎప్పుడు దేవుడే వాడు డాక్టర్ కాదు తల్లి కాదు ఎవరైనా దేవుడే ఆ వ్యక్తిత్వం లేనివాడు ఎవరైనా రాక్షసుడే సో నేను నా చదివిన కాడికి ఈ మాతృ రోజు కొంచెం సహాయం చేద్దామని పూనుకున్నాను నమస్కారం అండి నేను డాక్టర్ సర్యూ రెడ్డి ఎండిఏ ఫిజిషియన్ కర్నూలు ఇవాళ మదర్స్ డే సందర్భంగా అందరి మదర్స్ కి మనం ఇచ్చే ముఖ్యమైన ముఖ్యమైన ఏంటి వాళ్ళ హెల్త్ సో దాని కోసం ఒక చిన్న హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేసాము చాలా వరకు మనకి ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని సరిగ్గా పట్టించుకోరు చిన్న చిన్న హెల్త్ సమస్యలను చూస్తాం తీరా చూస్తే అవి చాలా పెద్ద ఇబ్బందిలా మారుతుంది సో వాళ్ళు హెల్తీగా ఉంటేనే మనకి కుటుంబం అనేది కూడా చాలా హెల్దీగా ఉంటుంది సో దయచేసి బేసిక్ టెస్ట్ చేయించుకోవడానికి చిన్న హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము